భారతదేశ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. వాడవాడలా త్రివర్ణ పతాకం రెపరెపలాడింది. జనసేన క్యాంప్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు జాతీయ జెండా ఆవిష్కరణలో పాల్గొన్నారు. భారతదేశ చరిత్రలో స్వాతంత్ర ఉద్యమం ఒక చరిత్ర ఘట్టమని జనసేన పార్టీ నాయకులు అన్నారు. ఎన్సీసీ క్యాడెట్స్ గౌరవ వందనం సమర్పించిన అనంతరం క్యాంప్ కార్యాలయంలో జాతీయ జెండాన్ని ఎగరవేసిన నాయకులు దేశం కోసం వారి ప్రాణాలు సైతం త్యాగం చేసి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అందించిన స్వాతంత్ర పోరాట యోధులను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఇస్మాయిల్, తోటకూర రమణారావు, హరిదాస్ గౌరీశంకర్, జాకీర్ హుస్సేన్, కౌన్సిలర్ మానసారెడ్డి, ఓఎస్డీ యేసురత్నము, మాజీ కౌన్సిలర్ గుమ్మడి రమేష్, బీజేపీ నాయకులు కటారి వాసుదేవనాయుడు, నన్నపనేని రాంబాబు, పార్టీ నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశ ప్రజలకు అలాగే tenali నియోజకవర్గ ప్రజలకు డెబ్భై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మన మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు కూటమి ఆఫీసులో జెండా ఎగరవేసే కార్యక్రమానికి హాజరైనటువంటి వీర మహిళలు, జన సైనికులు, మీడియా మిత్రులు, అలాగే స్కౌట్ సిబ్బంది అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి రెండు వందల సంవత్సరాల మరి రాక్షస పీడిత బ్రిటిష్ పాలన నుండి భారతదేశానికి విముక్తి ప్రదా ప్రసాదించడానికి ఎంతోమంది త్యాగధనులు మరి వారి యొక్క జీవితాలను పణంగా పెట్టి ఆస్తులను వదులుకొని, కుటుంబాలను వదులుకొని జైళ్ల పాలయ్యి మరి వారి యొక్క త్యాగఫలమే ఈ రోజున మనం అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క స్వాతంత్రం.
tenali నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో మా అన్నయ్య నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నాము. మరి ఆ రోజు స్వతంత్రం కోసం ఈ నేల మనది, ఈ చెట్టు మనది, ఈ చుట్టూ ఈ పుట్ట మనది, ఈ భూమి మనది అనే నినాదంతో ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు స్వతంత్ర పోరాటంలో పాల్గొని వారి యొక్క కుటుంబాల్ని, భార్య బిడ్డలకి దూరమయ్యి ఎన్నో సంవత్సరాలు జైల్లో మగ్గిపోయి స్వతంత్ర పోరాటంలో స్వతంత్రం సాధించుకొని ఈరోజు మనకి స్వతంత్రం కల్పించినందుకు ఆ యొక్క త్యాగధనులకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి.
ముందుగా అందరికీ డెబ్బై తొమ్మిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలండి. ఈరోజు tenaliలో కూటమి ఆఫీస్లో మేమందరం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నాదెండ్ల మనోహర్ గారి ఆదేశాల మేరకు జరుపుకోవడం జరుగుతుందండి.
tenali ప్రజలందరికీ సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మన సివిల్ సప్లైస్ మినిస్టర్ అలానే tenali mla గారు నాదెండ్ల మనోహర్ గారు ఆదేశం మేరకు ఇవాళ కూటమి కార్యాలయంలో క్యాంప్ ఆఫీస్లో అందరం కలిసి ఈ వేడుకని జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
ఆ, మనకి ఇండిపెండెన్స్ రావటమే కాదు ఒక ఫ్రీడమ్ అంటే. ఫ్రీడమ్ అంటే మనకి ఒక ఆ, ఒక లేడీ, ఒక ఆడపిల్ల స్కూల్కి వెళ్ళేటట్టు, స్వేచ్ఛగా స్కూల్కి వెళ్ళేటట్టు ఉండాలి. తనకి బ్రత ఈ మర్డర్స్ అనేది తగ్గిపోవాలి, గంజాయి అనేది తగ్గిపోవాలి, శాంతి భద్రత అనేది పెరగాలి. అది ఈ కూటమిలో వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వంలో మనం చూసుకుంటే ఎంతో వరకు మన తెనాలిలోనే చూసుకుంటే.